భారీగా ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి పొదలకూరు మండలం ఎక్కడికి వచ్చినా. నేనేమంటానంటే పొదలకూరులో జరిగే అక్రమాలు సర్వేపల్లి నంబర్ 1 పొదలకూరు. ఇక్కడ టోటల్ భూ కుంభకోణాలు ఎక్కువ జరుగుతున్నాయి. Number 2 mining, number 3 resurvey. Resurvey పేరుతో వాళ్ళకి కష్టమైన వాళ్ళ, అంటే వాళ్ళకి ఇష్టం లేని వాళ్ళ భూముల విస్తీర్ణం తగ్గించేస్తున్నారు. 2 ఎకరాలు ఉంటే ఎకరా 40 సెంట్లు చూపిస్తున్నారు, ఎకరా 60 సెంట్లు చూపిస్తున్నారు. ఆ 40 సెంట్లు ఎక్కడుంది అని అడిగితే ఎంఆర్ఓలు మాకు సంబంధం లేదంటున్నారు. ఎవడు చేయమన్నాడు రీసర్వే? ఎవరు అడిగారు? రీసర్వే పేరుతో చాలా భారీ నష్టం రైతు సోదరులకు జరుగుతూ ఉంది, భారీ నష్టం. అది మేము వచ్చిన తర్వాత తెలుగుదేశం అధికారంలోకి వస్తుంది, తెలుగుదేశం జనసేన వచ్చి తీరుతుంది. రాగానే ఈ రీసర్వే టోటల్ కంప్లీట్గా క్యాన్సిల్ చేస్తాం, రద్దు చేస్తాం. ఎవడైతే సర్వే కావాలని ఏ రైతు ఏ వ్యక్తి సర్వే కావాలని చలాన్ కడతారో పాత సిస్టంలో వాళ్ళ భూములు మాత్రమే సర్వే చేయటం జరుగుతుంది. అసలు అడగని వాళ్ళ భూములన్నీ సర్వే చేసి రీసర్వే పేరుతో జగనన్న వైఎస్ఆర్ జగనన్న భూరక్షక, మా పొలాల దగ్గర కూడా నీ జగనన్న ఏందే, నీ సొత్తే ఏంది నువ్వు జగనన్న? ఎవడబ్బా సొత్తు అది? మా తాతల సొత్తు. ఆ రైతుల దగ్గర వైఎస్ఆర్ జగనన్న భూరక్షక పథకం అంట, కాదు భూభక్షక పథకం, భూభక్షక పథకం. ఎవడడిగాడు నిన్ను? ఇది కరెక్ట్ కాదు. రీసర్వే మేము క్యాన్సిల్ చేయిస్తాం, నంబర్ 1. నంబర్ 2, నువ్వు ఈరోజు నంబర్ 1 బ్రాంచ్ కెనాల్ కింద, ఎడమ కాలువ కింద, దక్షిణ కాలువ కింద దాదాపు 14,000 చిల్లర ఎకరాలు, ఎడమ కాలువ దక్షిణ కాలువ కింద 12,000 ఎకరాలు, ఇక్కడ నంబర్ 1 బ్రాంచ్ కెనాల్ కింద దాదాపు 1,500 నుంచి 2,000, 14,000 ఎకరాలు మొదటి పంట ఈకుండా కడుపు మార్చావు. నీ కోట్లేసి గెలిపించినందుకు వాళ్ళని రైతుల్ని కష్టాల్లో ముంచేశావు. ఫస్ట్ క్రాప్ ఇది దురదృష్టకరం. దక్షిణ కాలువ సోమశిల వాటర్ 33 టీఎంసీలు, ఎడం కాలువ నంబర్ 1 బ్రాంచ్ కెనాల్ 13.5 టీఎంసీ కండలేరు. మరే మొదటి పంట ఒక 2 ఎకరాల రైతు మొదటి పంట కూడా పండించుకోలేకపోతే భార్య బిడ్డలకి ఎట్టా కూడు పెడతాడే? కూలికి పోవాలమ్మా. నీకు మాత్రం ఆడ కరువు రాని, తుఫాన్ రాని, ఏదైనా రాని, వరదలు రాని, నీ ఎర్రమట్టి, నీ మట్టి, నీ బూడిద, నీ కృష్ణపట్నం పోర్టు టోల్గేటు, ఈ ఆదాయాలు సాయంత్రానికి వస్తే చాలు. భారీ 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 దోపిడీ చేశావు, భారీ దోపిడీ చేశావు. మేము వస్తున్నాం. ఇప్పుడుండే కేసులే కాదు, నువ్వు చేసిన అవినీతి. మంత్రి గారు Kakani Govardhan Reddy, land mafia, mining mafia, ఈ రెండిట్లో toll gate mafia, Krishnapatnam container port వెళ్ళిపోయేదానికి నువ్వే కారకుడివి. ఈ మూడింటి మీద ఎంక్వైరీ చేస్తాం, కక్కిస్తాం, డబ్బులు కక్కిస్తాం, జైలుకు పంపిస్తాం, వదిలిపెట్టే ప్రసక్తిలా గుర్తుపెట్టుకో. నోరు నువ్వు రాజకీయంగా ఎన్నైనా అటాక్ చేసుకో, బాబు గారిని నన్ను అనరాని మాటలుగానంటే జనం బుద్ధి చెప్తారు నీకు, ఓటు రూపంలో జనం బుద్ధి చెప్తారు.